Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Mobile షోరూంలో ఒక ఆండ్రాయిడ్ మొబైలో లేకపోతే ఒక iPhone కొంటే ఏ బ్యాగో వాచో గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు మొబైల్ షోరూం వారు. కానీ ఢిల్లీలోని ఒక మొబైల్ స్టోర్లో మొబైల్ కొంటే ఏకంగా అమ్మాయిని గిఫ్ట్గా ఇస్తారు. ఇదేంటి, అమ్మాయిని గిఫ్ట్గా ఇవ్వడమేంటి, ఇదెక్కడ విడ్డూరం అనుకుంటున్నారా? అవునండి, ఇది నిజం. మీరు వెళ్ళి ఈ మొబైల్ స్టోర్లో మొబైల్ కొంటే మీకు కూడా ఒక కత్తి లాంటి అమ్మాయిని గిఫ్ట్గా ఇస్తారు. కానీ ఈ గిఫ్ట్కి వ్యాలిడిటీ ఉందండోయ్. మనం ఫోన్ కొన్న వెంటనే thank you for shopping with us sir అని, you can now select a beautiful girl whom you like అని అక్కడున్న 10 మంది అందమైన అమ్మాయిలతో ఒకరిని సెలెక్ట్ చేసుకోమని చెప్తాడు ఒక వ్యక్తి. సెలెక్ట్ చేసుకున్న తర్వాతి క్షణం నుండి ఒక గంట సేపు ఆ అమ్మాయి మీదే. డైరెక్ట్ గా చెప్పాలంటే ఇదొక 1 అవర్ డేట్ అన్నమాట. ఈ ఆఫర్ పెట్టడం వల్ల 2 రోజుల్లోనే ఈ మొబైల్ స్టోర్ కి విపరీతమైన పబ్లిసిటీ వచ్చింది. రోజుకు 5 లక్షల టర్నోవర్ జరుగుతోంది అంటే ఈ ట్రిక్ ఏ రేంజ్ లో వర్కౌట్ అయిందో అర్థం చేసుకోవచ్చు. ఫన్నీగా మీ ఫ్రెండ్స్ లో ఎవరు ఈ మొబైల్ స్టోర్ కి వెళ్తే బాగుంటుందో వారికి ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.